So good morning friends, morning లేవగానే సైట్ లాగిన్ అయ్యి చూస్తే ఎడిట్ ఆప్షన్ వస్తుంది. నేను ఆల్రెడీ మొన్న సబ్మిట్ చేసేసిన మా కజిన్ది బీకామ్ చేసి లైక్ ఎంకామ్కి రాస్తే, ఇప్పుడు లాగిన్ అయ్యి చూస్తే మళ్ళీ ఆప్షన్స్ చూపిస్తుంది. అంటే పెట్టుకోవచ్చు, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పెట్టిన రిమూవ్ చేసుకోవచ్చు, లేదంటే ఎక్స్ట్రా సబ్జెక్ట్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు ఏదైతే మన కాలేజెస్ ఉన్నాయో సబ్జెక్ట్స్కి. సో అది మీ మీ సబ్జెక్ట్స్లలో ఏమన్నా ఆల్రెడీ సబ్మిట్ చేసినవి ఉంటే నిన్నటి వరకు సబ్మిట్ చేసిన వాళ్ళు ఈరోజు లాగిన్ అయ్యి యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకుని రిమూవ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఫైనల్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఒకటేసారి ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ నిన్నటి వరకు కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి ఈ రోజు ఇక మీరు సబ్మిట్ చేస్తే అంతే ఉంటుంది, మళ్ళీ ఎడిట్ చేసుకుని రాదనుకుంటా. సో ఆచి తూచి కొంచెం చూసి వెబ్ ఆప్షన్స్ ఫస్ట్ టైం పెట్టుకుంటే వాళ్ళు పెట్టుకోరు. ఇక నిన్ననే సబ్మిట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఒకసారి లాగిన్ అయ్యి చూసుకొని ఏమన్నా ఎడిట్ చేసుకోవాలనుకుంటే చేసుకొని, రిమూవ్ ఆర్ యాడ్ చేసుకోవాలని చేసుకొని పెట్టుకోండి. ఓకే, సో నేను కూడా పెడతా, చూపిస్తాను మీకు కూడా ఫోన్లో.
సో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మీకైతే కొంచెం బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఏమైనా ఉంటే కొంచెం ఏమనుకోకండి, because నేను రూమ్లో లేను, అందుకే బయట ఉండి రికార్డ్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, your submitted preference options 27/8 August 27 రోజు నేను ఆల్రెడీ సబ్మిట్ చేసేసిన. ఓకేనా? cpget 2024 ఇక్కడ క్యాండిడేట్ నేమ్, ఫాదర్ నేము, ఇగో లాస్ట్ సేవ్ 27 ఆగస్టు, మన కేటగిరీ, మేలు, ర్యాంక్ ఉంటుంది. సో మనకి ఇది ఆల్రెడీ సబ్మిట్ చేసిన. ఇప్పుడు నేను ఏం చేసిన, ఎడిట్ అనేది చేసుకోవాలనుకుంటున్నా. సో మనం ఆల్రెడీ సబ్మిట్ చేసిన వాళ్ళు ఎడిట్ చేసుకోవాలనుకుంటే మన ఫోన్లోని లాగిన్ అయ్యి ఎడిట్ ఇట్లా చేసుకోవాలని ఈ వీడియో సింపుల్. ఓకేనా? సో ఈ వీడియో చూడండి, జస్ట్ ఒక 6-7 మినిట్స్ 8 మినిట్సే ఉంటుంది. చెప్పేస్తాను మీకు ఎడిట్, ఎందుకంటే నేను కూడా ఇది ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నా, కొన్ని యాడ్ చేసుకోవాలనుకుంటున్నా, అందుకోసమే. సో మీకు కూడా చూపిస్తే మీరు కూడా యాడ్ చేసుకుంటారు. ఆల్రెడీ సబ్మిట్ చేసిన వాళ్ళు యాడ్ చేసుకోండి లాగిన్ అయ్యి నాలాగా. ఇంతవరకు అసలు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న వాళ్ళు మీరు డైరెక్ట్ లాగిన్ అయ్యి సేమ్ ఆల్రెడీ మొన్న వీడియో పెట్టినా కదా, డైరెక్ట్ లాగిన్ అయ్యి మీకు ఏమేమి కాలేజీలు పెట్టుకున్నా పెట్టి సబ్మిట్ చేసేయండి. ఓ ఆల్రెడీ సబ్మిట్ చేసిన వాళ్ళు ఈరోజు ఎడిట్ చేసుకొని సబ్మిట్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఇంతవరకు అసలు మొత్తానికి వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడే ఫస్ట్ టైం లాగిన్ అయ్యి పెట్టుకొని సబ్మిట్ చేయాలి. ఓకేనా? సో ఆలోచించి సబ్మిట్ చేయండి, because today is the last date. So మనమైతే గూగుల్లో సిపి గెట్ అని సెర్చ్ చేయాలి. సో మీకు క్లారిటీగా చెప్తున్నా, సిపి గెట్ అని సెర్చ్ చేస్తే సెకండ్ వెబ్సైట్ వస్తుంది. అన్న ఫోన్లో సపోర్ట్ చేస్తలేదు అనుకోండి, 8000 రూపీస్ మొబైల్ నాది, 4 GB RAM, 64 GB memory. నా మొబైల్ పోకో C30, C31 something ఏదో ఉంది ఇది. సో ఈ మొబైల్ 8000 రూపీస్ దీనికి. ఈ మొబైల్ అనే నేను సిపిగెట్ అప్లై చేసిన, వెబ్ ఆప్షన్స్ పెట్టిన. మీ మొబైల్లో ఎందుకు సపోర్ట్ చేస్తలేదు? ఇగో ఈ సిపిగెట్ అని సెర్చ్ చేసి మనకి 24 అడ్మిషన్స్ అని క్లిక్ చేస్తే సెకండ్ ఉంటుంది వెబ్సైట్, ఇట్లా వస్తుంది మనకి. ఓకేనా? సో మళ్ళీ చెప్తున్నా ఈ వీడియోలో, ఈ ఎంఎడ్ అండ్ ఎంపీడీ వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది కండక్ట్ సెపరేట్లీ అని ఉంది. ఫస్ట్ పేజ్లో ఉండదు మీకు, డైరెక్ట్ సెకండ్ పేజ్లో ఉంటుంది. ఓకే, సో మీకు ఇప్పుడు ఏం అప్రూవ్డ్ కాదు, వెయిట్ చేయాలి మీరు. MEd and MPEd, master of education, masters of physical education వాళ్ళు, అది ఎవరు బీఈడి చేసిన వాళ్ళు, బీపీఈడి చేసిన వాళ్ళు, వాళ్ళకి చెప్తున్నా. సో మీరు second phase dates, allotment dates ఇక్కడ చూసుకోవచ్చు. ఇంపార్టెంట్ డేట్స్లా సెప్టెంబర్ 4 అలాట్మెంట్ అవుతుంది ఫస్ట్ ఫేజ్, సెప్టెంబర్ 15 రోజు నుంచి సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది మళ్ళీ సర్టిఫికేషన్ రిజిస్ట్రేషన్. ఎవరెవరైతే ఫస్ట్ పేజ్లో సర్టిఫికేషన్ చేసుకోలేరో మీరందరూ సెకండ్ పేజ్లో చేసుకోవాలి, సర్టిఫికేషన్ రిజిస్ట్రేషన్ అప్లోడ్ చేసుకోవాలి. ఎవరెవరైతే ఆల్రెడీ ఫస్ట్ పేజ్ రిజిస్ట్రేషన్ అయిపోయిందో వాళ్ళు సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటే సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ అప్పుడు పెట్టుకోవాలి. సో ఇక్కడ వెబ్ ఆప్షన్స్ లాగిన్ ఉంది, ఇది క్లిక్ చేసుకోవాలి. ఇక అప్లికేషన్ ఇది ఆల్రెడీ అయిపోయింది వెరిఫికేషన్ మనకి. ఈ వెబ్ ఆప్షన్స్ క్లిక్ చేస్తున్నా. ఓకే, సో చెప్పడం మర్చిపోయినా, ఇంకేమన్నా మిస్టేక్లు ఏమన్నా ఉంటే చెప్పినా కదా, ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటుంది, ఈమెయిల్ సపోర్ట్ ఉంటుంది. ఇందులోనే మీ మిస్టేక్లు ఏమన్నా ఉంటే మెయిల్ పెట్టండి, వాళ్ళు ఎడిట్ చేస్తారు. ప్రాపర్ డాక్యుమెంట్ స్కాన్ చేసి పెడితే వాళ్ళు ఎడిట్ చేస్తారు, ఇలా కాకపోయినా ఇంకో 4 రోజులకైనా. So simple web options login click చేసిన తర్వాత ఇక గుర్తు పెట్టుకోండి, ఇక్కడ 3 డాట్స్ క్లిక్ చేయాలి. ఇప్పుడు క్లిక్ చేసి ఇక్కడ డెస్క్టాప్ సైట్ అండి, డెస్క్టాప్ సైటు ఆన్లో పెట్టుకోవాలి. ఇక్కడ ఆన్ ఉందా ఆఫ్ ఉందా చూసుకోండి. కొన్ని టిక్ మార్క్ ఉంది అంటే ఆన్లోనే ఉంది డెస్క్టాప్ సైట్. డెస్క్టాప్ సైట్ ఆన్లో ఉంటేనే మీకు చూపిస్తుంది, లేదంటే ఇవి చూడండి please use desktops or laptop అని చూపిస్తుంది. ఇప్పుడు నేను ఏం చేసిన, డెస్క్టాప్ సైట్ ఆన్లో పెట్టిన. ఇప్పుడు ఏమైంది, డీటెయిల్స్ ఎంటర్ చేయమంటుంది. సో ఇదే ప్రాబ్లం, ఇది కూడా కొంతమందికి మీకు తెలుస్తలేదు. డెస్క్టాప్ సైటు ల్యాప్టాప్లో సపోర్ట్ చేస్తారట, డెస్క్టాప్ సైట్ ఉండన్నట్టు అంటారు. ఫోన్లోనే డెస్క్టాప్ సైట్ ఉంటుంది, ఇది ఆన్ చేసుకుంటే అయిపోతుంది, సింపుల్. ఇక్కడ login hall ticket number, rank card పెట్టి లాగిన్ క్లిక్ చేయాలి. సో ఇది అందరికీ తెలిసిందే. సో ఒక 2 నిమిషాలు. సో మళ్ళీ ఎంటర్ పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్ ఎంటర్ చేస్తే లాగిన్ అవుతుంది. So invalid password. So చూడండి, నేను లాగిన్ అయితే అయినా, లాగిన్ అయిన తర్వాత ఇక్కడ నేను పెట్టిన 9 వెబ్ ఆప్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి చూపిస్తుంది. ఇంతకుముందుకు నేను ఆల్రెడీ సబ్మిట్ చేసినా కదా, సబ్మిట్ చేసినా కూడా మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఏం చూపిస్తుంది అంటే ఇక్కడ చూడండి, అప్ డౌన్ అంటే కిందిది మీద మీది కింద ప్రిఫరెన్సులు చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా. మళ్ళీ ఇక్కడ రిమూవ్ సెలెక్టెడ్ అని ఉంది, అంటే మీరు సెలెక్ట్ చేయాలి. ఎట్లా సెలెక్ట్ చేయాలి, ఇట్లా సెలెక్ట్ చేసి అప్ క్లిక్ చేస్తే పైకి, డౌన్ క్లిక్ చేస్తే కిందికి వెళ్తుంది. ఇక్కడ రిమూవ్ క్లిక్ చేస్తే ఏదైతే రిమూవ్ ఉందో ఇది క్లిక్ చేసిరు అనుకోండి, ఆ ఆప్షన్ రిమూవ్ అయిపోద్ది. అండ్ ఇంకా అన్న యాడ్ చేసుకోవాలి, ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ యాడ్ ఆప్షన్స్ అని ఉంటుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ సబ్మిట్ చేసేసిన ఆల్రెడీ, కానీ ఓపెన్ చేస్తే ఇట్లా చూపిస్తుంది. అంటే ఎడిట్ ఆప్షన్ ఈరోజు ఉంది కాబట్టి చూపిస్తుంది. చూపిస్తుంది అంటే ఆల్రెడీ సబ్మిట్ చేసిన, ఒకవేళ నేను ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఇంకిన్ని యాడ్ చేసుకొని మళ్ళీ సబ్మిట్ చేస్తాను. ఒకవేళ నేను ఎడిట్ చేసుకోవద్దు అనుకుంటే మీరు ఏం చేయకండి, ఆల్రెడీ సబ్మిట్ చేసిన వాళ్ళు వద్దు అనుకుంటే సైలెంట్గా ఉండండి, నో ప్రాబ్లం. జస్ట్ ఇవాళ ఎడిట్ ఆప్షన్ కాబట్టి ఒకవేళ యాడ్ చేసుకునే వాళ్ళు లాగిన్ యాడ్ చేసుకోవాలి. నాకు అవసరం లేదన్నా నేను నిన్ననే చేసుకున్నా అంటే మీకు అవసరం లేకపోతే లాగిన్ కాకండి, మేము మీకు అవసరమే లేదు అసలు. సో సైలెంట్గా ఉండండి అంతే. ఎవరెవరు అయితే ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు లాగిన్ కారు. ఇప్పుడు నేను యాడ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నా. యాడ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మొత్తం మళ్ళీ స్టేట్లో ఇక్కడ మీ స్టేట్ మొత్తంలో మన తెలంగాణ మొత్తంలో ఎక్కడెక్కడ ఎంకామ్ అనే కోర్స్ అవైలబుల్ ఉంది, లేదంటే మీ కోర్స్ అవైలబుల్ ఉంది చూపిస్తుంది. సో ఇందులో చూపిస్తలేదు అంటే అక్కడ అవైలబుల్ లేదు అని అర్థం. కొన్ని కోర్సులు నిజాంలో లేవు, కొన్ని కోర్సులు సికింద్రాబాద్ పీజీ కాలేజ్ లేవు, కొన్ని కోర్సులు క్యాంపస్లో లేవు అంటే ఆడ లేదు కాబట్టి ఇలా చూపిస్తలేదు. సో ఇక్కడ నేను ఏం యాడ్ చేస్తా అంటే చూడండి, ఎస్ ఇక కేయూ కాన్స్టిట్యూయెంట్ అంటే కేయూ సబ్ క్యాంపస్లు ఇవి. ఓకేనా, 1 2 3. నెక్స్ట్ వచ్చేసి ఒక్క నిమిషము, ఎస్ ఇక్కడ చూడండి KU campus, KU campus, KU campus. Okay, 1 2 3.
ఎస్, ఇవి నేను యాడ్ చేసుకోవాలనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి తెలంగాణ యూనివర్సిటీ క్యాంపస్. సో ఇవి నేను యాడ్ చేసుకోవాలనుకుంటున్నా. ఇక్కడ ఏం చేయాలి, అవన్నీ సెలెక్ట్ చేసి ఇక్కడ యాడ్ ప్రియారిటీ మీద క్లిక్ చేయాలి. So add priority. So చూడండి మొత్తం ఇక్కడ ఎన్ని అయినాయి, 17 ఆప్షన్లు అయినాయి. ఓకే చూడండి 17 ఆప్షన్లు. ఇవి ఇట్లకు ఇప్పుడు నేను ప్రిఫరెన్స్లు పెట్టుకుంటా. అంటే ఇట్లా క్లిక్ చేస్తా, ఇది పైకి ఇది కిందికి. సో ఇట్లా పైకి కిందికి అనుకొని ఏది ఫస్ట్ ఉండాలి ఏది కింద ఉండాలని సెట్ చేసుకుంటా. సో ఇప్పుడైతే మీరు చూసుకోరి, నేనైతే ఎడిట్ చేసుకున్నా. సో ఎట్లా పెట్టినా మీరు కూడా చూడుర్రి. First OU campus regular self finance, మళ్ళీ ఓయూ క్యాంపస్ సెల్ఫ్ ఫైనాన్స్, తర్వాత ఓయూ కాన్స్టెంట్ అంటే నిజాం కాలేజ్ పెట్టిన రెగ్యులర్ సెల్ఫ్ ఫైనాన్స్, తర్వాత యూనివర్సిటీ పీజీ కాలేజ్ పెట్టిన సెల్ఫ్ ఫైనాన్స్, అందులో రెగ్యులర్ లేదు ఎంకామ్. సో తర్వాత ఏం చేసిన ఎంకామ్ పెట్టిన, సో సారీ కాకతీయ యూనివర్సిటీ పెట్టిన, కాకతీయ యూనివర్సిటీ ఇక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టి రెగ్యులర్ పెట్టిన. ఎందుకంటే ఇక్కడ రెగ్యులర్లో ఎంకామ్ జనరల్ ఉంది, ఇక్కడ సెల్ఫ్ ఫైనాన్స్లో ఫైనాన్స్ అండ్ అకౌంటింగ్ ఉంది. సో జనరల్ కంటే ఫైనాన్స్ అండ్ అకౌంటింగ్ కొంచెం బెటర్ కాబట్టి ఈ రెండు కేయూ క్యాంపస్ అయినప్పటికీ సో ఫస్ట్ ఫైనాన్షియల్ అకౌంటింగ్ పెట్టి తర్వాత జనరల్ పెట్టిన. సో ఈ రెండు కేయూ క్యాంపసే. మళ్ళీ మూడోది కూడా కేయూ క్యాంపస్ ఎంకామ్ జనరల్. మళ్ళీ కేయూ కాన్స్టెంట్ అంటే యూనివర్సిటీ పీజీ కాలేజ్ సుబేదారి, అందులో కూడా MCom finance and accounting regular పెట్టిన, తర్వాత ఎంకామ్ జనరల్ రెగ్యులర్, తర్వాత మళ్ళీ MCom KU constant, KU constant self finance, self finance. So ఇది అయిపోయింది. ఎందుకంటే కాకతీయలో కూడా మన హాస్టల్ ఇస్తున్నారు అన్నారు, తెలుసుకున్నా నేను. లాస్ట్ టైం కూడా ఇచ్చిరట కేయూ మెయిన్ క్యాంపస్ తర్వాత సబ్ క్యాంపస్ హాస్టల్స్కి సెల్ఫ్ ఫైనాన్స్ వల్ల కూడా, అందుకే పెట్టేసినాను. నెక్స్ట్ టైం పెట్టినా అంటే ఇక టీయూ పెట్టినా, ఓయూ పెట్టి కేయూ పెట్టి ఏం పెట్టినా తెలంగాణ యూనివర్సిటీ పెట్టినా. సో ఇందులో రెగ్యులర్ ఉంది, ఇది ఒకటే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక ఫస్ట్ టాప్ 3 అయిపోయినాయి, ఓయూ కేయూ టీయూ అయిపోయినాయి. తర్వాత ఏం పెట్టినా మన ర్యాంక్ 2000 ఉంది, మన కేటగిరీ బీసీడీ కాబట్టి ఏం చేసినా సేఫ్టీ పర్పస్లో ఇక గౌట్ సిటీ కాలేజ్ హైదరాబాద్ పెట్టిన, సిటీ కాలేజ్ హైదరాబాద్ పెట్టిన. ఇది పేమెంట్ సీటు, అంటే పేమెంట్ అంటే మనం డబ్బులు కట్టుడు ఉండదు, డబ్బులు ఏం కట్టం మనము, గవర్నమెంటే ఇస్తుంది. ఓ 5-10 వేలు మనకు స్టార్టింగ్ డిపాజిట్ చేస్తే చేయమంటారు కావచ్చు, అంతకు మించి ఏముండదు ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసి ఏవీ కాలేజ్ హైదరాబాద్లో ఏవీ కాలేజ్ వెరీ ఫేమస్ తెలుసు కదా మీకు. సో ఇది ఇక లాస్ట్లో బద్రుక కాలేజు. ఇది మా ఫ్రెండ్ ఇందులో ఆల్రెడీ టీచరు, అంటే టీచర్ ఇంగ్లీష్ ఫ్యాకల్టీ. ఇప్పుడు వాడు కూడా ఎంఏ ఇంగ్లీష్ కంప్లీట్ చేసి ఇందులో ఫ్యాకల్టీ చెప్తాను. వాడు చెప్తే నేను బద్రుక కాలేజ్ పెట్టిన. ఎందుకంటే కామర్స్కి బిజినెస్కి ఈ బీకామ్ ఎంబీఏలకి Badruka college of commerce and arts చాలా ఫేమస్, కాచిగూడ హైదరాబాద్లో ఉంటుంది. ఇది లాస్ట్లో పెట్టిన. ఇక మొత్తం 17 ప్రిఫరెన్స్ అయినాయి ఇప్పటికీ. సో ఇది మన చరిత్ర ఇప్పటివరకు అయితే ఇన్ని ఉన్నాయి. సో ఇంకా అర్థం కాకపోతే మళ్ళీ కమెంట్ చేయరు, రిప్లై ఇస్తా అన్ని కమెంట్స్కి. అండ్ ఇంకోటి ఎడిట్ చేసుకోవాలనుకుంటే చేసి పెట్టుకోరి. ర్యాంక్ వచ్చేసి ఎక్కువ ఉందనుకో మీరు మళ్ళీ ఎట్లుంటుందంటే అట్లా బాధపడకుండా పెట్టుకోరు. ఇక్కడ చూడండి సేవ్ అండ్ కంటిన్యూ, సేఫ్టీ పర్పస్లో పెట్టుకోరు. సెకండ్ పేజ్లో మళ్ళీ మీకు అనుకున్న సీట్ రాకపోతే సెకండ్ పేజ్ మళ్ళీ పెట్టుకోవచ్చు. సో అది మీకు నమ్మకం ఉంటే వెబ్ ఆప్షన్స్ కన్ఫర్మ్ చేసుకోరు, మీరు ర్యాంక్ వస్తుంది అనుకుంటే. లేదు నా ర్యాంక్ ఎక్కువ ఉందనుకుంటే ఇంకో కొన్ని ఎక్కువ యాడ్ చేసుకోరు, ఏమవుతుంది ఏం కాదు. ఫస్ట్ ప్రిఫరెన్స్కి ఛాన్స్ ఇస్తారు, ఫస్ట్ ఏవైతే పెట్టినావో వీటికి ఛాన్స్ ఇస్తాడు ఫస్ట్. అందులో అలాట్మెంట్ కాకపోతేనే లాస్ట్లో నువ్వు ఏదైతే గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజ్ పెట్టినావో దానికి ఇస్తాడు. సో ర్యాంకుని బేస్ చేసుకొని నీ ప్రిఫరెన్స్ నీ కేటగిరీని బేస్ చేసుకొని ఫస్ట్ నుంచి ఇచ్చుకుంటూ వస్తాడు లాస్ట్కి వరకు, ఓకేనా. ఏదో నువ్వు లాస్ట్లో ప్రైవేట్ కాలేజ్ పెట్టినావు కానీ డైరెక్ట్ ప్రైవేట్ అలాట్ చేయడు, నువ్వు ముందు పెట్టినే చూస్తాడు. ఒకవేళ ముందు పెట్టిన క్యాంపస్లు సబ్ క్యాంపస్లు రాకపోతే లాస్ట్లో పెట్టిన ప్రైవేట్ కాలేజీలో అలాట్ అవుతాయి. అందుకే సేఫ్టీ పర్పస్లో పెట్టుకోమంటున్నారు ర్యాంక్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. సేవ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేయాలి, కన్ఫర్మ్ క్లిక్ చేయాలి.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూసుకోవాలి OU regular, OU self finance, OU self finance, OU constant, OU constant, OU constant, KU campus, KU campus, KU campus, KU constant, KU constant, KU TU campus, OU affiliated. So final submission confirm. ఏంది ఇది ఇంత టైం పడుతుంది? సిగ్నల్ ఉంది, సర్వర్ బిజీనా? సర్వర్ ఏం లేదు. చూడండి ఇక్కడ your submitted preferred options list priority wise ఇక్కడ ప్రింట్ ఉంటుంది. 30 August 10:17 AM. Okay, ఇది స్క్రీన్ షాట్ తీసుకుంటే తీసుకో, లేదంటే 3 డాట్స్ క్లిక్ చేయాలి, ఇక్కడ షేర్ బటన్ క్లిక్ చేయాలి, ఇక్కడ ప్రింట్ క్లిక్ చేయాలి, తర్వాత సేవ్ చేసుకోవాలి. ఇది ఇట్లా సేవ్ ఎట్లా చేసుకున్నాడో చూపిస్తున్నా, డెస్క్టాప్ సైట్ ఆన్ ఎట్లా చేసుకున్నాడో చూపిస్తున్నా, వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టుకున్నాడో చూపిస్తున్నా. ఇప్పటికీ అర్థం కాలేదంటే ఇక నేను ఏం చేయలేనమ్మా, మీరు మీ ఇష్టం. నెట్ సెంటర్లోకి పోయి చేసుకుంటే చేసుకోరి, 100 200 తీసుకుంటాడు. ఓకేనా? ఉంటున్నా మరి. Thank you so much. Please do subscribe and video నచ్చితే ఒక చిన్న కామెంట్ పెట్టండి, whether you like or dislike. And doubt ఉంటే కూడా కామెంట్ పెట్టండి.